Welcome to true9 news. Alluri Sitaramaraju జిల్లా అనంతగిరి మండలం పెద్దకూడ పంచాయతీ చాటకంబ గ్రామంలో మండల ప్రాథమిక పాఠశాలలో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం జరిగింది. పాఠశాల ఉపాధ్యాయులు శ్రీమతి ఎల్బి దేవి గారు మరియు తల్లిదండ్రులను పాఠశాల కమిటీ యాజమాన్యాల నాయకులను ఆహ్వానించడం జరిగింది. ఉపాధ్యాయులు మాట్లాడుతూ పిల్లల భవిష్యత్తును, వారి పట్ల తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను సమావేశంలో తెలియజేశారు. పిల్లల తల్లిదండ్రులు ప్రసంగించవలసిన ప్రసంగం తర్వాత పిల్లలతో పాటు తల్లిదండ్రులకు కూడా పాఠశాలలోనే మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసి పిల్లలకు అందిస్తున్న డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా వివరించారు. ఇందులో ముఖ్య అతిథులుగా సర్పంచ్ శ్రీగం అన్నపూర్ణాదేవి గారు, అలాగే ఎంపీటీసీ వార్డ్ మెంబర్ అగారి భీమారావు, పాఠశాల చైర్మన్ కించ ఈశ్వరరావు, నాయకులు, పిల్లలు, తల్లిదండ్రులు G Srinu, T Neelanna, K Chinnarao, G Timothy, G Narajanamma, K Nagulamma తదితరులు పాల్గొన్నారు.
Welcome to true9 news. Me reporter Gemmela Demudu. Alluri Sitaramaraju జిల్లా అనంతగిరి మండలం పెదకోట పంచాయతీ సటకంబ గ్రామంలో గల farewell day teachers and పేరెంట్స్ని ఒకసారి అడిగి ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంటో చూద్దాం, తెలుసుకుందాం. ఇది సటకంబ స్కూల్ అండి. ప్రెసెంట్ అయితే ప్లాహరీ గోడ, అది ప్లాహరీ వస్తుందని చెప్పారు. మరి వస్తుందన్నారు, మరి పెయింట్లో ఉందా అని కూడా చెప్పారు, వస్తుందంట. ప్రజెంట్ పేరెంట్స్ అడిగి ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసుకుందాం. సటకంబ స్కూలు. సరే అండి, ఒకసారి లోనికి వెళ్ళి పేరెంట్స్ అండ్ టీచర్స్ అడిగి ఒకసారి తెలుసుకుందాం. నమస్తే మేడం. మేడం, అంటే మేము true9 news నుంచి వచ్చామండి. అంటే ఈరోజు సభ ముఖ్య ఉద్దేశం ఏటో క్లుప్తంగా ఒకసారి చెప్పండి మేడం.
ఈరోజు జరుగుతున్నది మెగా తల్లిదండ్రుల
చెప్పండి మేడం.
ఈరోజు మెగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం జరుగుతుందమ్మా. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పిల్లల యొక్క ప్రగతి, వారు పాఠశాలలో నేర్చుకున్న విద్య ఎంతవరకు వాళ్ళు నేర్చుకున్నారో ఆ ప్రగతిని తల్లిదండ్రులకు చేర్చవేసేందుకు ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఇంకా తల్లిదండ్రులు కూడా, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పిల్లలు కలిపి అందరూ కలిసి ఈరోజు ఒక పండగ వాతావరణంతో అందరూ కూడుకుని పిల్లల యొక్క ప్రగతిని ఇంకా మెరుగుపరిచేలాగా ఈరోజు సమావేశాన్ని ప్రభుత్వం నిర్వహించడం జరిగింది.
Sir, thank you madam. అలాగే మన వార్డు మెంబర్స్ పైగా పక్క ఊరు నుంచి కూడా వచ్చారు. అలా తిమోతి అని బరపలాలను కూడా రెండు మాటలు చెప్పాలి. సరే, మేడం గారు మళ్ళీ అలాగే వార్డు నెంబరు, సటకంబ వార్డు నెంబర్ కూడా రెండు మాటలు చెప్పండి.
పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి, విద్యాకమిటీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అలాగే మా తోటి వార్డు మెంబర్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు, పేరెంట్స్కి, పిల్లలందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గవర్నమెంట్ వారిచే నిర్వహించబడు ఈ యొక్క అతి విలువైనటువంటి ప్రోగ్రామ్ని ప్రతి ఒక్కరూ స్టూడెంట్ కానీ తల్లిదండ్రులు కానీ వినియోగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం అంటే